ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్బీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఏప్రిల్ నెల ఫస్ట్ వీక్ అంటే ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు కూడా, అంటే ఈ ఆరు రోజులు పన్నెండు రాసుల వాళ్ళకి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఇప్పుడు మనం వృశ్చిక రాశి గురించి తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారికి ఈ వారం మొత్తం కూడా చాలా బాగుంది. ఆ వారం అంటే ఫస్ట్ తారీఖు నుంచి ఆరో తారీఖు ఏప్రిల్ వరకు కూడా మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా చేస్తూ ఉంటారు. కొద్దిగా సీక్రసీ మెయింటైన్ చేస్తూ ఉంటారు, అది ఇంపార్టెంట్. చాలా మీకు రహస్యాలు అనేవి చాలా అద్భుతంగా ఉంటాయి. ఏదేమైనా మీకు ఈ సంవత్సరం ఈ వారం రోజులు కూడా ధనప్రాప్తి బాగా ఉంటుందండి. ధనం విషయంలో ఎటువంటి ఇబ్బందులు పడరు. ఇంకా చెప్పాలంటే ఫుడ్ ఎక్కడికి వెళ్ళినా మీకు ఆనందంగా ఫుడ్ దొరుకుతూ ఉంటుంది. చక్కగా చక్కని ఫుడ్ మీకు వస్తుంది. అంతేకాకుండా మీ రాశి వాళ్ళకి అంటే మీకే కొంతమంది బాగా పాటలు పాడుతుంటారు, యాంకరింగ్ ఉంటుంటారు, గాయని గాయకులు ఉంటారు. వాళ్ళకి చాలా మంచి రోజులు, ధన సంపాదన ఉంటుంది. అంతే కదండి. యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, డబ్బింగ్ ఆర్టిస్టులకి బాగా ఉండడము, ముఖవర్చస్సు బాగా ఉండడము, కుటుంబంలో మంచి పేరు ప్రఖ్యాతులు రావడము, దగ్గర ప్రాంత ప్రయాణాలు చేయడము, మీ షూటింగ్ల రీత్యా లేకపోతే మీ గాయని గాయకులకి కొన్ని వాళ్ళ జాబ్ రీత్యా ప్రయాణాలు చేస్తారు. మేబీ ఫారిన్ కంట్రీస్ కూడా వెళ్ళడానికి అవకాశం, దూర ప్రాంత ప్రయాణాలు చేసేస్తారు, డౌట్ లేదు. అంతే కదండి. మీ ఇక్కడ చిన్న ఇబ్బంది ఏంటంటే మీ రాశ్యాధిపతి అష్ ఫోర్త్ భావంలో ఉండడము, ఫోర్త్ భావంలో శని ఉండడం తప్పు. ఎందుకంటే ఫోర్త్ భావంలో అర్ధాష్టమ శని, అర్ధాష్టమ కుజుడు వలన అంత మంచి ఫలితాలు శుభ ఫలితాలు ఇవ్వరు అని ఉంది. ఎందుకంటే ఏమి ఇస్తా ఏం ఫలిత చిన్న ఫలితాలు ఏంటంటే కుజశనుల వలన చిన్న చిన్న దెబ్బలు తగలడము, మీ మదర్ గారి ఆరోగ్య పరిస్థితి కొద్దిగా ఇబ్బంది కలగడము, చదువులో ఆటంకాలు ఏర్పడ్డము, చదువు రీత్యా కొద్దిగా మర్చిపోతూ ఉండడం, చదువునన్నీ మర్చిపోతూ ఉండడము, ఏమైనా వాహనాలు కానీ కొనుగోలు భూములు కానీ కొనుగోలు చేస్తుంటే వివాదాలు ఏర్పడ్డము, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడం అవకాశాలు ఉన్నాయి. ఇంతకుముందు పంచమ స్థానంలో రాహు ఏం చెప్పేవాళ్ళు అండి, మంచిది కాదండి బాబోయ్, పిల్లలకి మంచిది కాదు అనేవాళ్ళం. ఇక్కడ రవితో కలిసిన రాహు ఉన్నాడు, శుక్రుడితో కలిసిన రాహు ఉన్నాడు, సప్తమాధిపతి కలిసిన శుక్రుడు మీకు పా పాపి పంచమ స్థానంలో ఉన్నాడు. సప్తమాధిపతి ఎవరు? కేంద్రపక్ష శుభుడు కోణంలో ఉన్నాడు. సరే, అక్కడ వెళ్తే ఏమి ఇస్తారు ఫలితాలు? రవి రాహువులు కలిసి ఉంటే మీకు రవి ఇచ్చే ఫలితాలు రాహు శుభ ఫలితాలే ఇస్తాడు. ఈ రవి రాహుల్ కాంబినేషన్ వలన రాజ్యప్రాప్తి దక్కుతుంది, పదవులకు వస్తాయి. పదవులు రావడం అంటే ఏంటి అంటే ఉద్యోగాల్లో మీరు ఉంటారు, ఉద్యోగాల్లో పదవులు రావడము, రాజ్యప్రాప్తి అన్నప్పుడు అంతే కదండి, పదవులు రావడము జరుగుతుంది. రవి రాహువులు పంచమ స్థానంలో ఉన్నా అంటే కేంద్ర కోణాల్లో రవి రాహువులు ఉంటే వాళ్ళకి లక్ష్మీ ప్రసన్నత ఉంటుంది అని అర్థం. అంటే లక్ష్మీదేవి సిద్ధిస్తుంది. సరే, మరి శుక్రుడితో కలిసిన రాహు గురించి ఏం చెప్పాలి? మరి శుక్రుడితో కలిసిన రాహు కూడా ఉన్నాడు కదండి. అంటే ఏమవుతుందంటే కొన్ని కొన్ని పనులు వాటంతా అవే మీకు కలిసి వస్తూ ఉంటాయి. ఔన్నత్యం బాగా ఎక్కువ ఉంటుందండి, జనాదరణ బాగా ఎక్కువ ఉంటుంది, మీకు బాగా జాలి దయా గుణాలు ఎక్కువ ఉంటాయి.
మీకు కానీ శుభకార్యాలు, శుభ విషయాలు వాటంతా అవే మీ దగ్గరికి వస్తూ ఉంటాయి. వివాహ విషయాల్లో మీకు మంచి శుభ పరిణామాలు ఎదురవుతూ ఉంటాయి. పంచమ స్థానం మరి ఎందుకు వివాహం చెప్తున్నారు అని అంటారు కదా, కానీ శుక్రుడితో కలిసిన రాహు యొక్క ప్రభావం అలా ఉంటుందని అర్థం. అంతేకాకుండా స్పోర్ట్స్ రంగంలో కూడా మీరు బాగా రాణిస్తారండి, ఖచ్చితంగా బాగుంటుంది. సంతాన యోగము, పుత్ర సంతానము, పుత్రిక సంతాన యోగము ఉంటుంది. ఎందుకని రవి కనుక పంచమ స్థానంలో ఉన్న అంటే ఉన్నా అంటే ఉంటే ఒక మగ పిల్లవాడు ఉంటాడు, పుత్రుడు ఉంటాడు. పంచమ స్థానంలో కూడా శుక్రుడు ఉన్నాడు కాబట్టి అమ్మ అమ్మాయి కూడా ఉండడానికి అవకాశం ఉంది, అదృష్టం ఉంది మీకు. అలాగే ఇంకా చెప్పాలంటే స్టాక్ అండ్ షేర్స్లో పెట్టుబడి పెట్టే పెట్టుబడి పెట్టే వాళ్ళకి, అంటే కొంతమందికి రియా కొంతమందికి ఏం చెప్తామంటే మనం స్పెక్యులేషన్ అంటాం కదా, స్పెక్యులేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి బాగా కలిసి వస్తుందండి, మంచి యోగంగానే ఉంటారు. ముఖ్యంగా స్పోర్ట్స్ రంగంలో మీరు బాగా రాణిస్తారు. జనాకర్షణ ఎక్కువ అండి. పంచమ స్థానం బాగుంది అంటే ఇంకా అసలు మీరు చూసుకోకర్లా. సంగీత, సాహిత్య, నృత్య కళాకారులకి, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి అంటాం కదా, శుక్రుడు ఎగ్జాల్టేషన్లో ఉన్నాడు కదా, ఖచ్చితంగా సినిమా రంగం రాహుతో కలిసి ఉన్నాడు కాబట్టి సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి విశేష ప్రతిభ కనపరుస్తారు. డైరెక్టర్స్ అవ్వచ్చు, యాక్టర్స్ అవ్వచ్చు, ప్రొడ్యూసర్స్ కూడా అవ్వచ్చు. కళారంగంలో పనిచేసే ప్రతి కార్మికులు కూడా అండి మంచి భవిష్యత్తు ఉంది, కలిసి వస్తుంది, అదృష్టం తోడుగా ఉంటుంది. మరి ఆరో భావంలో రాహు గురించి చెప్పాలిగా. ఆరో భావంలో రాహుతో కలిసిన బుధుడు, ఇద్దరు కూడా మీకు తప్పు కదండి. అంటే బుధుడు మీకు ఏమవుతాడంటే అష్టమాధిపతిగా అవుతాడు. అష్టమాధిపతి కూడా బుధుడితో కలి ఆరో భావంలో ఉన్నాడు, గురుడితో కలిసి ఉన్నాడు. ఏం చేస్తాడు? అష్టమాధిపతిగా బుధుడు ఆరో భావంలో కలిసి ఉంటే ఆడిటర్స్కి, సైంటిస్టులకి, యాస్ట్రా యాస్ట్రాలజీ చెప్పేవాళ్ళకి, జాతకాలు చెప్పేవాళ్ళకి, అలాగే మీకు ప్రొఫెసర్స్కి, టీచర్స్ అంటారు సార్, లెక్చరర్స్కి, అంటే గురు బుధులు కాంబినేషన్ ఉన్న వాళ్ళందరూ కూడా కాంపిటీషన్ ఎగ్జామ్స్లో రాసే వాళ్ళు కూడా మీకు మంచి ప్రతిభ కనపరుస్తారు. అనారోగ్య సమస్యలు, రుణ బాధలు, శత్రు బాధలు లేకుండా ఉంటాయి. శుభకార్యాలు చేస్తారు మీరు ఈ వారంలో. భూములు కొనుగోలు చేస్తారు. ఎందుకు? ఎందుకంటే కుజదృష్టి సప్తమ భావానికి ఉండడం వలన, సప్తమ భావాలు కూడా వచ్చే స్థితిలో ఉండడం వలన భూములు కొనుగోలు చేయడము, వివాహ శుభకార్యాలు జరగడము, అలాగే కొంతమందికి మీ జాతకాల రీత్యా దూర ప్రాంత ప్రయాణాలు, విహారయాత్రలు జరగడము జరుగుతుంది. మీకు వ్యాపారాభివృద్ధి ఉందండి. చంద్రుడు భాగ్యస్థానాధిపతి చంద్రుడు అవడం వల్ల వ్యాపారాభివృద్ధి ఉంది. అలాగే మీరు ఏ వ్యాపారం చేసినా అద్భుతంగా రాణిస్తారు. కొంతమంది మీరు కొంతమంది పుణ్యక్షేత్ర దర్శనాలు, తీర్థయాత్రలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. దశమ గురుడు వలన, దశమస్థాన గురుడు వల్ల చూడడం వలన, శని కూడా చూడడం వలన ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగంలో కొంతమందికి దగ్గరకు వచ్చి ఆగిపోతూ ఉంటాయి, కానీ వస్తాయి. శని ప్రభావం ఆగిపోతూ ఉంటాయి. కానీ మీ చేస్తున్న ఉద్యోగాల్లో మీ బాసుల చేత కొద్దిగా బాసులు కానీ చోటు పరివారు కానీ ప్రాబ్లమ్స్ రావడానికి వాళ్ళ వాళ్ళ జాతకాల రీత్యా ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా బ్యాంకింగ్ రంగంలోనూ, డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, అలాగే లాయర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, అలాగే మీరు ఏ వృత్తిలో ఉన్నా సరే ఆ వృత్తుల్లో బాగా రాణించడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రతిభ కనబరుస్తారు. కేతు ప్రభావంలో స్లో అయిపోతూ ఉంటుంది మీకు. లాభస్థానంలో ఉన్న కేతు ఒక్కటి చాలండి మీకు విశేషంగా సంపదలు కానీ, అదృష్టాన్ని కానీ, ఆనందాన్ని కానీ, తృప్తిని కానీ ఇవ్వడానికి కేతుడే కారకుడవుతాడు. మీ వ్యాపారాల్లో ముఖ్యంగా ల్యాండ్ బిజినెస్ల్లో భూములు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా సక్సెస్ అవుతుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి బాగా కలిసి వస్తుందండి కేతు ప్రభావం వల్ల. అలాగే భూములు, వాహనాలు, గృహాలు, ఆభరణాలు అంటాక లాభస్థానం అన్నీ ఇస్తాడు. మీకంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, అక్క అన్నయ్య, వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ మనీ బాగా ఉంటుంది. ముఖ్యంగా సన్మానాలు జరుగుతాయి. గురు ప్రభావం వలన ఆ గురు దృష్టి పన్నెండు భావం పన్నెండో భావం పన్నెండో భావానికి ఉండడం వలన మీకు సన్మానాలు జరగడానికి అవకాశాలు ఎక్కువ. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తుంటారు. ఖర్చులు అధికంగా ఉంటాయి. అలాగే గుడులు గోపురాలు దర్శిస్తూ ఉంటారు. చెరువులు బావులు కూడా తవ్వించడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మీరు కొంతమంది చేస్తూ ఉంటారు ఆ పని, అదృష్టం. సో ఈ విధంగా ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు సుబ్రహ్మణ్యుడు, అలాగే ఈశ్వరుడు. వీళ్ళిద్దరిని పూజించడం వలన మీకు మంచి శుభఫలితాలు కలుగుతాయండి. అలాగే అమ్మవారిని పూజించడం వలన అన్ని రంగాల్లోనూ ముందంజలో ఉంటారనడంలో సందేహం లేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.